ఇగో దీని గురించి చెప్పురా. నిజంగా రోషం పౌరుషం ఉంటే అన్నం తింటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు మొత్తం దీనికి సమాధానం చెప్పుర్రి. రోషం పౌరుషం ఉంటే అన్నమే తింటే. అరే రైతులు అరిగోసపడుతున్నారండి. ఏ గ్రామానికి పో, ఏ మండలానికి పో, ఏ నియోజకవర్గానికి పో, ఏ జిల్లాకు పో, ఇదే కష్టం కనబడుతుంది. మీరు హాయిగా లగ్జరీగా బతకమని మేము పదవులు ఇయ్యలే మీకు. ముఖ్యమంత్రి పదవైనా, మంత్రి పదవి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్సీ అయినా, ఎంపీ అయినా, ఏ పదవి అయినా రాజ్యాంగ ప్రకారం మీకు ఊరికే ఇవ్వలే మేము. దేనికోసం ఇచ్చినాం? మాకు సేవ చేయమని ఇచ్చినాం. కానీ మీరు చేస్తున్నదేంది? రాజుల లెక్క విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారు. ఏది ప్రజాభవన్, ప్రగతి భవన్. కేసీఆర్ అద్భుతంగా కడితే ఇప్పటి వరకు మా ముఖ్యమంత్రి అటు మొకాన కూడా రాడెందుకు? ప్రగతి భవన్లో ఎందుకు ఉండడు మా ముఖ్యమంత్రి? ప్రగతి భవన్లో మా ముఖ్యమంత్రి ఎందుకు ఉండడు అంటున్నా. మా ముఖ్యమంత్రి అక్కడికి ఎందుకు రాడు? ఏదో కొత్త గెస్ట్ హౌస్ కడతానట, ఏదో ఎంసీహెచ్ఆర్డీ ఏదో కొత్త గెస్ట్ హౌస్ కడతాను, దేనికోసం అది? వాళ్ళ ఇంటికి దగ్గర ఉంటుందనా? ఆ హీరోల ఇళ్ళకు వాళ్ళ వీళ్ళకి దగ్గర ఉంటాడా? తక్కువ దూరం ఉన్నది ఆడగడతాను రా. ఇదేం సంగతి ఏందో చెప్పుర్రి. కాంగ్రెస్ వచ్చాకే ఎరువుల కోత. నిజంగా ఒకసారి చెప్పుర్రి, యాభై ఒక్కసార్లు మీరు ఢిల్లీ పోయలే. సరే మ్యాటర్ చూద్దాం. కాంగ్రెస్ వచ్చాకే ఎరువుల కోత, మా హయాంలో కొరత ఎప్పుడూ లేదు. ఇది బీజేపీ కాంగ్రెస్ వైఫల్యం. మళ్ళీ పాత రోజులు వచ్చాయి. ఇదేనా కాంగ్రెస్ మార్పు? రేవంత్ యాభై ఒకటోసారి ఢిల్లీకి పోయిండ్రు, కానీ ఎరువుల కొరత తీర్చలేదు. బీహార్కు ఎరువులను తరలిస్తున్నారు. తిట్ల మీద ఉన్న ధ్యాస పని మీద లేదు. కేంద్ర మంత్రులు నోరు మెదపడం లేదు. రైతుల ఉసురు ఉట్టిగా పోదు. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. యూరియా కష్టాలు కంటిన్యూ, అష్ట కష్టాలు పడుతున్న రైతులు. ఎక్కడ చూసినా అవుట్ ఆఫ్ స్టాక్ బోర్డులు. ఉమ్మడి మెదక్ జిల్లాలో యూరియా కొరత, తెల్లవారుజాము నుండే రైతుల పడిగాపులు. యూరియా సరఫరా కోసం ప్రభుత్వం విఫలం. ఇక చూడుర్రి, ఇక్కడ ఎక్కడవా గిడ గిడ పెద్ద మనిషి ఉంటాడండి. ఇక చూడు, పోలీసులకి ఏం పనండి? రాజ్యాంగాన్ని రక్షించాల్సిన పోలీసులకు ఇక్కడేం పని అంటున్నా. యూరియా బత్తాల కాడ ఏం పని అంటున్నా నేను. ఆహా, యూరియా బత్తాల కాడ ఏం పని అంటున్నా. నాకు తెలిసిన రాజ్యాంగంలో, నాకు తెలిసిన ఆర్టికల్స్, నాకు తెలిసిన క్లాస్, నాకు తెలిసిన సెక్షన్లు మీకు తెలిస్తే గొప్పోలే మీరు. మీరు గొప్పోలే అని చెప్తున్నా. పిచ్చోళ్ళు లెక్క చదివిన మీ రాజ్యాంగాన్ని ఇప్పుడు చెప్తే ఇక చెప్పురిది. గీడేం పని వీళ్ళకు? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉన్నతాధికారులు వీళ్ళందరూ పోయి ఢిల్లీలో కూకొని ప్రధాని మోదీతోని తెలంగాణకు రావాల్సిన వాటాను రప్పించి, దాంతోపాటు ఈ ఈ కార్యక్రమం అంతా ఎప్పుడు చేయాలి? మే నెలలో ఢిల్లీకి వెళ్ళి పూర్తి స్థాయిలో మన కోట మనకు రక్షించుకొని రప్పించుకొని తెప్పించి తెలంగాణలోకి అడుగు పెట్టిన తర్వాత వాళ్ళు ఢిల్లీ నుండి హైదరాబాద్కు రావాలి. మరి ఎందుకు రాలేకపోతున్నారు? ఎందుకు చేయలేకపోతున్నారు? ఏ గుడ్డి గుర్రాలకి ఏమైనా పనులు దోముతున్నారా? కొడుగుడు మీద ఈకలు బిక్కుతున్నారా? ఏం చేస్తున్నారు మీరు? యాభై ఒక్కసార్లు ఢిల్లీ పోయింది కదా మా ముఖ్యమంత్రి. మరి యాభై ఒక్కసార్లు ముఖ్యమంత్రి ఢిల్లీ పోయినప్పుడు మన తెలంగాణ హక్కులేందో తెలియదా?
మన బాధ ఏందో తెలియదా? మన రైతుల కష్టాలు ఏందో తెలియదా? మన వెదేందో తెలియదా? మన బతుకులేందో తెలియదా? మన బతుకు చిత్రమేందో తెలియదా? మన రైతుల కష్టాలు తెలియదా? మన రైతుల కన్నీళ్లు తెలియదా? మన రైతుల గోస తెలియదా? ఏం తెలియకుండానే యాభై ఒక్కసార్లు ఢిల్లీ పోయినావా సారు? గీడేందండి? కాంగ్రెస్ నేతలు రాష్ట్రంలో యూరియా యూరియా కొరత లేదంటున్నారు. ఎరువుల దుకాణాలలో ఫుల్ స్టాక్ ఉందని చెప్తున్నారు. యూరియా కొరత లేకుంటే కేంద్రాల వద్ద పోలీసులు ఎందుకు? గదే నేను అడుగుతున్నా. రోజు రోజుకు ఆగ్రో షాపుల ఎదుట అన్నదాతలు బారులు దేనికి? సిద్దిపేట రూరల్ మండలం రాఘవాపూర్లో బుధవారం యూరియా కోసం భారీగా తరలివచ్చిన రైతుల నుంచి జిరాక్స్ పత్రాలు తీసుకుని నెంబర్ రాసి పంపుతున్న పోలీసు. పోలీసులు ఎక్కడ ఉండాలి? రక్షక భటులు వీళ్ళు. వీళ్ళు ఎక్కడ ఉండాలి? పోలీస్ స్టేషన్లలో ఉండాలి. లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏదైనా గొడవలు చిల్లర మల్లర మళ్ళీ గిజ్ చేసేది రాజకీయాలు ఉచ్చ నాయకులే కానీ వాళ్ళే చేస్తారు, మళ్ళీ ఎవరు చేయరు. సామాన్యమైన ప్రజలు చదువుకున్న వాళ్ళు ఎవరు చేయరు. మళ్ళీ ఈ రాజకీయాల రోత రాజకీయాల కోసం వాళ్ళే చేస్తారు కానీ ఆడుంటారు. కానీ గీడేం పని? ఇది రైతుల పని. రైతులు ఏం చేస్తారు? పంట పండించే కానుండి అంటే విత్తనం విత్తే కానుండి మొదలు పెడితే వాళ్ళకు ఎరువుల కోసం ఫర్టిలైజర్ షాపులు కానీ లేదా ఆగ్రో సెంటర్లకు కానీ వెళ్ళి తెచ్చుకుంటారు. మరి ఇక్కడ పోలీసు వాళ్ళు ఎందుకు కూర్చుంటున్నారు అంటే యూరియా కొరత ఎంత తెలంగాణలో ఎంత దారుణంగా ఉందో చెప్పడానికి ఒక నిదర్శనమైన పిక్చర్ ఇది. ఇక ఇంతకంటే మళ్ళీ ఎరుదల ఎరువుల కొరతే లేదని ఎవడన్నా మాట్లాడిండు అనుకో బిడ్డ, చెప్తున్నా మళ్ళా, ఎవడన్నా తెలంగాణలో యూరియా కొరత లేదనుకున్నారు అనుకో, ఇక్కడ రైతులకు వస్తారు కదా, వాళ్ళ చేతులతో మీకు ఏం చేపియాలో అది చేపిస్తా. తెలంగాణలో యూరియా కొరత లేదు, మేము ఏంది అంటే కడిగిన ఆనిముత్యాలం ఏం చేస్తలేరు, మొత్తం ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు, కళ్ళు దొబ్బుతున్నాయి కనబడతలేవా, కళ్ళు పెద్ద చేసి చూడమంటున్నారు. ఎవరు నేనంటలేను, తెలంగాణ రైతాంగం అడుగుతున్నది. అరే చెప్పులు నిలుస్తుంటాయి, పాస్బుక్లు నిలుస్తుంటాయి, ఆధార్ కార్డులు నిలుస్తుంటాయి, ఇటుక బిడ్డలు నిలుస్తుంటాయి, మనుషులు నిలుస్తుంటారు, సైకిళ్ళు నిలుస్తుంటాయి, బండ్లు నిలుస్తుంటాయి. ఏందండి ఇది? తెలంగాణ పరిపాలన చేస్తున్నారా లేకపోతే పక్కకు పెట్టేసిరా? తెలంగాణలో ఏం జరుగుతుంది? కొంచెమైనా మనం ఆలోచించాల్సిన సోయి లేదా ప్రభుత్వానికి? ఇక చూడయా, కాళేశ్వరం కాళేశ్వరం కాళేశ్వరం. కండ్లు ఉండి చూడలేకపోతే కళ్ళద్దాలు పెట్టుకోరు, కండ్లు ఉంటే పెద్దవి చేసి చూడరు. ఇగో ఇట్లా ఇట్లా పెద్దవి చేసి చూడుర్రి. నేను చూపెట్టే ఈ ఫోటోను చూసిన తర్వాత మీరు మాట్లాడు. కండ్లుండి చూడలేరా? ఇది కాళేశ్వరం ఘనత కదా. ఈ నీళ్ళన్నీ ఏడుండొస్తానే మీ ఏది ప్రభుత్వంలోకెళ్ళి ఇట్లా పొంగుతున్నాయా? రామ్మ గంగమ్మ అనగానే ఇట్లా గంగమ్మ తల్లి ఇట్లా పిలువంగానే ఉరికొచ్చి మీకు ఎక్కడ చెరువు ఉంటే అక్కడ రామ్మ గంగమ్మ అనగానే వస్తానే. ఇవే నీళ్ళు, ఇవే నీళ్ళు అంటున్నా. ఏ మిమ్మల్ని అడిగేది ఏ నీళ్ళు ఇవి? ఏ నీళ్ళు? కాళేశ్వరం నీళ్ళు. కాళేశ్వరం ఎవరు కట్టిల్లు? కల్వకుంట్ల చంద్రశేఖరుడు కట్టిండు. ముచ్చట్లు చెప్తారు కదా బాగానే, ఇప్పుడు చెప్పు.
సీఎం రేవంత్ రెడ్డి సహా అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ నాయకులు కాళేశ్వరం కూలిపోయిందని ప్రచారం చేసిరు. లక్షల కోట్ల వృధా అని గగ్గోలు పెట్టిర్రు. ఎవడైతే ఇక నుంచి ఎవడన్నా, నేను చెప్తున్న తెలంగాణ ప్రాంతం లక్షల కోట్లు వృధా అయినాయని ఎవడన్నా మాట్లాడిననుకో వాని బట్టలిప్పి కొట్టుర్రి. తర్వాత మనం పోలీస్ స్టేషన్లు రాజ్యాంగం ఇవన్నీ చూద్దాం. కానీ ఈ అబద్ధాలు చెప్పే సన్నాసులను ఫస్ట్ తెలంగాణ నుంచి తన్ని తరిమేయాలి. నిజంగా చెప్తున్నా, అబద్ధాలు మాట్లాడేటోళ్ళని అనాలి ఫస్ట్. ఏది లక్షల కోట్లు వృధా అయినా, ఏడ లక్షల కోట్లు అయినా మొత్తం ప్రాజెక్టే లక్షల కో లక్ష కోట్లు కాలే. ఇది నేను చెప్పింది కాదండి, లిఖితపూర్వకంగా కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ మాటలు నిజమే అయితే ఈ మోటార్లు ఎక్కడివి? రెండు వేల పద్నాలుగు ముందు ఇవి ఉన్నాయా? ఈ మోటార్లు ఎత్తిపోస్తున్న నీళ్ళు ఎక్కడి? ఇది కాళేశ్వరం ఘనత కదా. బీఆర్ఎస్ ఒత్తిడితో కాళేశ్వరం లింక్ టూలో ఎత్తిపోతలను ప్రభుత్వం బుధవారం ప్రారంభించగా కరీంనగర్ జిల్లా లక్ష్మీపూర్లోని గాయత్రి పంప్ హౌస్ డెలివరీ సిస్టర్ల ద్వారా ఉబికి వస్తున్న గోదావరి జలాలు. ఇక చూడుర్రి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా అన్నం కదా, ఇప్పుడు ఆకలి తీర్చడానికి వస్తుంది. గలగలా బారే కాళేశ్వరం. ఇది కేసీఆర్. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ అనే వ్యక్తిని కనీసం పేరు కూడా వినిపించనట్టాలి కదా. ఇక చూడు, కేసీఆర్ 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 ఆనవాళ్ళు ఇవి. ఈ తెలంగాణ రాష్ట్రానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది గుండెకాయ. ఈ తెలంగాణ రాష్ట్రానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంటిదో తెలుసా? ఈ ప్రాజెక్టు లేకపోతే తెలంగాణ ఎడారైతుంది, రాసి పెట్టుకోరు. అదేదో బనకచర్ల కడుతున్నారు కదా ఎనభై నాలుగు వేల కోట్లతోని, అది కట్టినా ఆగమైపోతాం, దీన్ని నడపకపోయినా ఆగమైపోతాం. ఇక ప్రభుత్వానికే వదిలిద్దాం.